దుబ్బాకలు నన్ను ఎట్లా గోసపెట్టిర్రో ఇలా ఈడ ఈటల రాజేందర్ని కూడా అట్లే గోసపెట్టేందుకు ప్రయత్నం చేస్తుర్రు. ఆయన తెచ్చిర్రు ఒక ఆయన హుజురాబాద్కు DSP, ఆయన పేరు వెంకటరెడ్డి. తెలుసుకోవాలి మీరు కూడా ఆయన చరిత్ర. ఎసొంటోడు అనుకున్నావు? గిట్లే ఖమ్మం జిల్లాలో ముదిగొండ అని ఒక ఊరు ఉంటుంది. ఊరోళ్ళందరూ జమై మాకు ప్లాట్లు కావాలని కొట్లాడకోయిర్రు. ఆడోళ్ళు మొగోళ్ళంతా జంగు సైరన్ చేసిర్రు ఖమ్మం జిల్లా ముదిగొండలో. ఎన్ని ఎకరాలు అడిగిర్రు? చంద్రశేఖరరావు లెక్క 100 ఎకరాలు, హరీష్ రావు లెక్క 110 ఎకరాలు అడగలే. 90 గజాల జాగీమని రోడ్డు మీద కూర్చొని ఇట్లా ధర్నా చేసిర్రు. మన వెంకటరెడ్డి సార్ అప్పుడు సిఐ ఖమ్మం జిల్లాలో, సారు కోపం వచ్చింది, మాకెదురుగానే వచ్చి ధర్నా చేస్తారా అని తుపాకీ తీసి పిట్టల లెక్క కాల్చేస్తే 9 మందిని చంపేసిన సారు ఇప్పుడు హుజురాబాద్ DSP. ఎందుకు తెచ్చిర్రు ఆయనను? ఎందుకు తెచ్చిర్రు? ఇక మీ అసొంటి బక్కపల్చోళ్ళని భయపట్టించేందుకు. సారు గొప్పగా చెప్తుండంట, నేను కాడ ముదిగొండలు కాల్తేనే నాకేం కాలేదు, ఇక్కడ హుజురాబాద్లో ఏం చేస్తారా భయ్ అని అడుగుతుండంట. సారుకి చెప్పాలి మనం, ఇది కరీంనగర్ గడ్డ, అంతేనా? భయపడతారు ఎవరన్నా? నాడు నిజాం నవాబు సైన్యం కాసీం రజీ అనుచరులు తుపాకులు పట్టుకొని వచ్చి మా అక్క చెల్లెలను భయపట్టిస్తే, షాటలు షీపిర్లు కారం పొడి వచ్చి బగాయిస్తే మానేరు డ్యామ్ అవతల దాకా బగాయించిన గడ్డ ఈ గడ్డ. కాబట్టి వెంకటరెడ్డిలకో ఇంకోలకో కాకి బట్టలకో ఈ కరీంనగర్ గడ్డ భయపడ్డది అనేది గుర్తుపెట్టుకోవాలి. నిష్పక్షపాతంగా ఉండాల్సినటువంటి ఎన్నికల కమిషన్ను మేము అడుగుతా ఉన్నాం, జిల్లా కలెక్టర్ గారిని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. గట్ల 9 మందిని హత్య చేసినటువంటి ఒక నరహంతకుడైనటువంటి DSP గుర్తుపెట్టుకోవాలి. నిష్పక్షపాతంగా ఉండాల్సినటువంటి ఎన్నికల కమిషన్ను మేము అడుగుతా ఉన్నాం, జిల్లా కలెక్టర్ గారిని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. గట్ల 9 మందిని హత్య చేసినటువంటి ఒక నరహంతకుడైనటువంటి DSP Venkatareddy హుజురాబాద్ ఎన్నికలు ఎట్లా నిర్వహిస్తాడు? అంత క్షణిక ఆవేశానికి గురైనటువంటి ఒక అధికారి రేపు ఎక్కడన్నా ప్రజలు తిరగబడితే ఫైరింగ్ అనేటువంటి దానికి ఆర్డర్ ఇస్తే మా పేద ప్రజల బతుకులు ఏం కావాలనేది అడుగుతా ఉన్నాం. ఇక రాష్ట్రంలో ఎవరు పోలీసు వాడే దొరకలేదా అంటే ఎవరిని భయపట్టించాలనుకుంటున్నాడు కేసీఆర్ గారు అనేది ఒక్కసారి మనం అడగాలి. హుజురాబాద్ DSPని ఈ ఎన్నికల విధులకెళ్ళి వెంటనే తొలగించాలని మనమందరం కూడా ముక్తకంఠంతో డిమాండ్ చేయాలి. చేయాలా వద్దా? చేయాలా వద్దా? ఇదేమైనా పోలీస్ రాజ్యమా? మరి ఆంధ్ర
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.